JANABHERI NEWS కి స్వాగతం. పలమనేరులో డై అప్ ద్వారా మోసం చేసిన వ్యక్తి అరెస్ట్. చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో పోలీసు అధికారులు మాట్లాడుతూ రాజేష్ అనే వ్యక్తి పలమనేరు మున్సిపాలిటీ మెప్మా విభాగం నందు డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తూ రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి వాట్సాప్ ద్వారా పరిచయమై డై యాప్ ఊబిలోకి దించారన్నారు. తర్వాత దీన్ని ఆసరాగా చేసుకుని ఎక్కువ మొత్తం సంపాదించాలనే ఉద్దేశంతో మెప్మా ఆఫీసు నందు పనిచేస్తున్న సిబ్బంది మరియు వారికి తెలిసిన వారందరి ద్వారా దాదాపు ఐదు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు జమ చేయడం జరిగిందన్నారు. ఈ కేసులో దర్యాప్తు జరుగుతుందని మెప్మాలో పనిచేసే సిబ్బందిపై కూడా విచారణ జరుగుతుందన్నారు. ప్రజలెవరూ కూడా ఇలాంటి మోసపూరిత ఆన్లైన్ యాప్లను నమ్మి నగదు పెట్టుబడిగా పెట్టి మోసపోవద్దని పోలీసు అధికారులు తెలిపారు.
అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో దాయి యాప్ అని ఒకటి వచ్చి మనకు పుంగనూరు టౌన్లో వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేశారు. దాంట్లో భాగంగా నిన్న రోజు మధ్యాహ్నం టూ థర్టీకి గంగవరం దగ్గర ఈ రాజేష్ అని ఎవరైతే ఉన్నారో మూడో ముద్దాయి, సో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన కన్ఫెస్ స్టేట్మెంట్ రాసి ఇవాళ అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. దీంట్లో పబ్లిక్ అతను చేసేటువంటి కొన్ని ప్రోగ్రామ్స్, కొన్ని ప్రచారం చేశాడు దీని గురించి, యాప్ గురించి. అట్ the same time చాలామందిని మోటివేట్ చేయగలిగాడు. సో మోటివేట్ చేసి చేయడం వల్ల ఎంతోమంది అతని మీద నమ్మకంతో, తర్వాత ఆయన ఎవరినైతే మోటివేట్ చేశాడో వాళ్ళ మీద నమ్మకంతో, ఇలాగ ఒక చైన్ లాగా అందరూ పబ్లిక్ సుమారుగా మనకు ఆరు కోట్ల వరకు పలమనేరు ప్రాంతంలో, అటు ఒక పలమనేరు టౌనే కాదు, పలమనేరు, గంగవరము, పంజాని, vkota, Bengaluru ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. సో ఇనీషియల్గా ఒక మూడు వందల రూపాయలు దాంట్లో ఎవరన్నా ఇన్వెస్ట్ చేస్తే మూడు వందల రూపాయలకి అదనంగా రోజుకి నలభై ఆరు రూపాయలు ఇస్తామని ఫస్ట్లో వాళ్ళు చెప్పడం జరిగింది. సో అలాగా స్టార్ట్ చేసినటువంటి వ్యాపారం జనాలు చాలామంది గుడ్డిగా నమ్మడం, నమ్మి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడము, ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేయడము, మూడు వందల నుంచి వెయ్యి, వెయ్యి తర్వాత రెండు వేలు, ఐదు వేలు, పదివేలు అలా పెంచుకుంటూ పోవడం. ఈ క్రమంలో తీసుకుంటే ఈ రాజేష్ అనే వ్యక్తి కూడా ఈ చైన్ కింద ఎంతమందిని చేర్పించడం దాదాపుగా ఒక ఐదు వందల మంది వరకు దాంట్లో జాయిన్ కావడం జరిగింది. సో ఆ జాయిన్ అయిన క్రమంలో అతనికి ఎంత మటుకు బెనిఫిట్ వచ్చింది అనే ఇన్వెస్టిగేషన్లో మనము మొత్తం అన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఈ రోజు వరకు ఆయనకి దాదాపుగా ముప్పై ఒక్క లక్ష అతనికి డబ్బులు వచ్చినట్టుగా తెలుస్తుంది వాళ్ళ అకౌంట్స్ ప్రకారంగా.
మరి ఆ ముప్పై ఐదు లక్షలు వచ్చినాయి. ముప్పై ఐదు లక్షలు వస్తే అతను ఏం చేశాడు, మళ్ళీ రివర్స్ ముప్పై ఒక్క లక్ష మళ్ళీ అతను ఇన్వెస్ట్ చేశాడు అదే యాప్లో. సో వచ్చిన డబ్బు కూడా అతను ఉంచుకోలేదు, ఆ వచ్చిన డబ్బును మళ్ళీ అతను కూడా ఆశపడి మళ్ళీ దాన్ని ఇన్వెస్ట్ చేయడం జరిగింది. సో ఇదే క్రమంలో దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు ఇట్లాగా ఈ యాప్ ద్వారా చాలామంది పబ్లిక్ దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మనం బయటపడింది అని అనుకోవడం కాదు, నాగాల్యాండ్లో కూడా దీని మీద కేసు పెట్టారు. అక్కడ కూడా సేమ్ ముద్దాయిలు A one Balasubrahmanyam, A two Tina అని ఒక అమ్మాయి. సో వాళ్ళిద్దరూ వీళ్ళకు ఇంట్రడ్యూస్ చేశారు ఈ యాప్ గురించి. మన రాజేష్కి January two thousand twenty four ఈ సంవత్సరం జనవరిలో ఇతన్ని వాళ్ళు నెట్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో మాట్లాడి, వాట్సాప్లో ఆయన ఏదో ఒక ఫామ్లో సీఈఓగా పనిచేస్తున్నానని బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం, ఇతను రాజేష్ గుడ్డిగా అతన్ని నమ్మడం, ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా, కనీసం ఫిజికల్గా కూడా అతన్ని చూడకుండా జస్ట్ వాట్సాప్ ఆడియో కాల్స్ కొన్ని వాళ్ళు మాట్లాడడం వల్ల ఈయన నమ్మి ఈయన మోసపోవడమే కాకుండా జనాల్ని ఎంతోమందిని ఇతను మోటివేట్ చేసి తద్వారా చాలామందికి ఫైనాన్షియల్ లాస్ కలిగించాడు ఇతను. సో దాని గురించి నాగాల్యాండ్లో కూడా కేసు రిజిస్టర్ చేశారు, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. కేరళలో కూడా కేసులు రిజిస్టర్ అయినాయని మాకు తెలుస్తూ ఉంది. సో ఇవన్నీ చూసిన తర్వాత దీంట్లో అందరి యొక్క బ్యాంక్ స్టేట్మెంట్స్ తీసుకోవాల్సింది ఉంది. ఆల్ ఓవర్ ఇండియా చాలా బ్యాంక్స్కు ఈ అమౌంట్స్ వెళ్ళినాయి. సో ఆ బ్యాంక్స్ నుంచి అన్ని స్టేట్మెంట్స్ రావాలా, వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ చూసి ఏ వన్ ఏ టూ అందరినీ అప్పుడు కలెక్టివ్గా ఆల్ ఓవర్ ఇండియాలో ఈ మొత్తం యాప్ మీద వాళ్ళే ఆర్గనైజ్ చేశారని తెలుస్తుంది. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా మా ఆఫీసర్లు అందరూ కూడా దీని మీద సమీక్ష నిర్వహించి ఏం చేయాలని తర్వాత దీని గురించి డిసైడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనం చట్ట ప్రకారంగా అతన్ని అరెస్ట్ చేసి ఏ త్రీ ముద్దాయిని చేసి అతన్ని ఈరోజు రిమాండ్ పంపిస్తాం. ప్రజల్ని ఒకటే కోరుకుంటున్నాము, దయచేసి ఇప్పటికైనా కానీ రియలైజ్ అయ్యి ఇలాంటి యాప్స్ ద్వారా లేకపోతే వాట్సాప్లో వచ్చిన మెసేజ్ని నమ్మి పొరపాటున కూడా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దండి. ఎన్నిసార్లు చెప్తున్నా పదే పదే కూడా ఇంకా మళ్ళీ చేస్తున్నారని తెలుస్తుంది. దయచేసి ఎవరిని నమ్మొద్దు. ఫైనాన్షియల్ ఫ్రాడ్లో మీరు అనవసరంగా బాధితులైపోయి బాధపడద్దు. ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది. ఇప్పుడే మనం ఏం చెప్పలేము. అంత ఇన్వెస్టిగేషన్ అయితే వాళ్ళ అకౌంట్స్లో ఏమన్నా అమౌంట్ ఉందా, ఇప్పుడు ఏ వన్ ఏ టూ ఉన్నారు, ఎవరైతే వీళ్ళని మోటివేట్ చేసి దీంట్లోకి గ్రూప్స్లో జాయిన్ చేయించారు కదా, బాలసుబ్రహ్మణ్యం అని, టీనా అని, సో వాళ్ళని మనం క్యాచ్ చేసిన రోజు వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో ఏదైనా ఉందా, వాళ్ళు ఎక్కడ అసలు ఇండియాలోనే ఉన్నారా, అసలు ఆ పేర్లు కరెక్టేనా, వాళ్ళు ఎవరు, ఇలా చాలా ప్రశ్నలు వస్తాయి ఇన్వెస్టిగేషన్లో. సో వాళ్ళు ఇండియాలో ఉంటే పర్వాలేదు, ఇండియా కాకుండా ఎక్కడైనా అబ్రాడ్లో ఉన్నారు, వాళ్ళు ఏ బ్యాంక్స్లో వాళ్ళ అకౌంట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వన్ బై వన్ ఇన్వెస్టిగేషన్లో తెలియ రావాలి. అప్పుడు దాని గురించి మాట్లాడగలుగుతాం. ప్రస్తుతానికైతే మనం ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతున్నాం.
సార్, మెప్మా సిబ్బందిని కలెక్టర్ గారు తొలగించినారు.
దీనిపైన వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కూడా చేయమని చెప్తున్నారు. దానిపైన ఏం చెప్తారు సార్?
ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కూడా భాగంగా ఉండి ఇతనికి ఏమన్నా సహకరించారా, లేకపోతే కేవలం ఇన్వెస్ట్ చేశారా, లేకపోతే వాళ్ళు ఇంకా కొంతమంది చేర్పించి వాళ్ళ ద్వారా ఇంకా ఎవరైనా నష్టపోయారన్న అంశాన్ని మేము ఇన్వెస్టిగేషన్లో ఇంకా తీసుకొని రావాల్సి ఉంది. అవన్నీ పూర్తిగా విచారణ జరిపిన తర్వాత దాని మీద ఆల్రెడీ కమిటీ వేశారు కలెక్టర్ గారు. సో కమిటీ యొక్క సిఫారసు మేరకు ఏం చేయాలనేసి మేము కూడా లీగల్ అడ్వైజర్ ద్వారా కూడా మాట్లాడి మా ఆఫీసర్లతో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తాం.
కమర్ అనే వ్యక్తి కూడా అతను ఏమన్నా.
సో అతన్ని కూడా చూస్తున్నాం. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సిన అంశాలే.
సార్, మీ ఇన్వెస్టిగేషన్లో ఇక్కడ పలమనేరులో రాజేష్ అనే అతను ఒక్కనే ఉన్నాడా, లేకపోతే ఇంకా?
ప్రస్తుతానికి ఆయన ఒక్కడే ఇక్కడ రాజేష్ అనే అతను మటుకే పలమనేరులో ఉన్నాడు. మిగతా వాళ్ళు ఇంకా కమర్ అనే అతను కూడా ఉన్నాడని తెలుస్తుంది, కానీ ఎక్కడ మొబైల్ ఫోన్స్ అన్ని స్విచ్ ఆఫ్లో ఉండడం వల్ల అతను ఎక్కడున్నాడు ఏంటనేది ఇంకా తెలియట్లేదు. ట్రేస్ చేస్తాం తొందరలో వాళ్ళందరినీ కూడా.
సార్, రాజేష్ వచ్చి యాప్ను ప్రమోట్ చేసేటప్పుడు అక్కడ డబ్బులు చేతి ఇచ్చినాడు సార్ అందరికీ. దాన్ని ప్రమోట్ చేసి ఆ డబ్బులు అతనిదే లేకపోతే కంపెనీదే సార్?
అది ఒక్కొక్కసారి ఎట్లుంటుందంటే అండి, ఇలాంటి యాప్స్ ప్రమోట్ చేసినప్పుడు ఇనీషియల్గా వాళ్ళు ఇచ్చిండొచ్చు, లేకపోతే కంపెనీ ఎట్లాగో చెప్పాను కదా, అతనికి దాంట్లో వచ్చిన లాభం ముప్పై ఒక్క లక్షలు. ఆ ముప్పై ఒక్క లక్షను అతను తిరిగి ఇన్వెస్ట్ చేశాడు. ఆ క్రమంలో వచ్చిన డబ్బులు కూడా పంచిండొచ్చు ఆయన, అట్లా కూడా జరిగింది.